అందరికీ నమస్కారం నా పేరు అర్చన వెల్కమ్ టు ఇయర్ స్టోరీస్ ఈ రోజుక ఏంటి వచ్చి రాగానే యువిన్ మీద ఆలా పడిపోతున్నావు అంటూ చెంప చెల్లుమనిపించింది కొట్టిన సౌండ్కి తల తిప్పి వెనక్కి చూశాడు యువిన్ నీరజ కోపంతో మధుని కొట్టడం చూసిన యువిన్ నొసలు ముడేసి పరిగెత్తుకుంటూ వచ్చి వదిన అంటూ అరిచాడు మధు చెంపపై చేయి పెట్టుకొని కన్నీళ్లతో చూస్తూ ఉంది ఏడుస్తున్న మధుని చూడలేకపోయాడు యో ఆమె చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని అసలు తను ఏం చేసిందని ఎందుకలా కొట్టావు వదిన నీకు తెలియదుయో సైలెంట్గా లోపలికెళ్ళో ఆవిడగారు ఎన్ని వేషాలు వేస్తుందో నీ నీకు ఇప్పుడు అర్థం కాదు మనుషులని చేయడం దాని వలలో పడేసుకోవడం అని చెబుతున్న నీరజని అసహనంగా చూసి వదిన నువ్వు ఇంకా మారావా అమాయకమైన మధురని ఎందుకలా నిందిస్తున్నావు తనేం పాపం చేసిందని ఛ అని విసుగ్గా మధు చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్లాడు అలా తీసుకెళ్తుంటే కడుపు మంటతో మధుని కాల్చేసేలాగా చూస్తూ ఉంది అతని చెయ్యి వదిలిపెట్టు అని ఆమె చూస్తున్న చూపులకి భయపడి అతని చేతుల నుండి ఆమె చేతిని విడిపించుకుంది మధు ఏమైందన్నాడు నేను వస్తాను మీరు నన్ను ముట్టుకోకండి అని దూరం జరిగింది ఎందుకలా ఫీల్ అవుతున్నావు నువ్వు చాలా మారిపోయావు తెలుసా మనం చిన్నప్పుడు ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళం నువ్వు నేను అని తేడా లేకుండా చాలా బాగా ఆడుకునేవాళ్ళం కానీ ఇప్పుడు నువ్వు పూర్తిగా మారిపోయావు మధు చిన్నప్పుడు లేని భేదాభిప్రాయాలు ఇప్పుడెందుకు వస్తున్నాయి ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం కాబట్టి అనింది మధు తల కిందకేసి యు అన్న పిలుపు వినిపించగానే తల తిప్పి చూశాడు యువిన్ ఎదురుగా వాళ్ళ అమ్మని చూడగానే కళ్ళల్లో మెరుపు చేరింది అతనికి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి సుమని హత్తుకున్నాడు ఎలా ఉన్నావు ఉన్నావునన్నా నాకేంటి మామ్ ఎక్సలెంట్గా ఉన్నాను నిన్ను చూస్తేనే తెలుస్తుంది అని ప్రేమగా తలనిమిరి మధు చిన్నబాబుకి కాఫీ తీసుకురా సరే అమ్మగారు అనుకుంటూ కిచెన్లోకి పరిగెత్తింది మధు ఇలా రాకన్నా వచ్చి కూర్చో జర్నీ చేయడం వల్ల ఫేస్ చూడు ఎలా పీక్కుపోయిందో అదేం కాదు మామ్ మరి ప్రేమ ఎక్కువైతే అలాగే అనిపిస్తుంది అన్నాడు అతను ఎలా ఉన్నావన్నయ్య అంటూ వచ్చింది పర్ణిక సో గుడ్ పర్ణి నువ్వెలా ఉన్నావు అంటూ చెల్లిని సైడ్ హక్ చేసుకున్నాడు అంతలో మధు కాఫీ తీసుకురావడంతో మధుని చూసి సైడ్ స్మైల్ చేస్తూ ఆమె చేతిలో ఉన్న కాఫీని తీసుకొని సిప్ చేసి వాహ్ చాలా బాగుంది ఇంత టేస్టీ కాఫీ ఈ మధ్యకాలంలో నేను తాగలేదనుకో అన్నాడు కాంప్లిమెంట్ ఇస్తూ ఆ మాటకి ఇబ్బందిగా నవ్వింది మధు చూస్తున్న నీరజ పర్ణిగా మూతి తిప్పేసుకున్నారు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయి రానా నీతో కాస్త పనుంది అనింది సుమా ఓకే మామ్ జర్నీ వల్ల నాకు కూడా ఇరిటేటింగ్ గా ఉంది అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు మధు ఏమేం కుక్ చేయాలో చెబుతాను పదా యువిన్ ని చూసుకోవడానికి పెళ్లి వారస్తున్నారు అంటూ ఆమెని కిచెన్లోకి తీసుకెళ్ళింది సుమ మోది తిప్పేసుకుంటూ నీరజ పర్ణిక అక్కడి నుండి వెళ్ళిపోయారు ఆఫ్టర్ సమ్ టైమ్ యువిన్ మామ్ త్వరగా రా నాన్న వై మామ్ చెబుతాను త్వరగా రా అని పిలుస్తుంటే కాసేపుటికి కిందకి వచ్చాడు యువిన్ బ్లూ కలర్ టీషర్ట్ ట్రాక్ పాంట్ ముట్టుకుంటే మాసిపోతాడేమో అన్నంత వైట్గా ఉన్న స్కిన్ టోన్ షార్ప్ నోస్ అట్రాక్టివ్ ఐస్ మెస్సీగా ఉన్న హెయిర్లో చాలా క్యూట్గా కనిపిస్తున్నాడు యువిన్ అతన్ని చూడగానే సుమకి ముద్దుగా అనిపించి ఏంటి ఏంటినన్నా హెయిర్ కోమ్ చేసుకోలేదా అంటూ తన వేళ్లతో హెయిర్ని సెట్ చేసింది నేను ఇంకా రెడీ అవ్వలేదు మామ్ నువ్వు పిలుస్తున్నావని త్వరగా వచ్చాను ఏంటి ఎందుకు పిలిచావు ఇలా వచ్చి కూర్చో అంటూ సోఫాలో కూర్చోబెట్టింది యు ఎలా ఉన్నావునన్నా అంటూ హత్తుకున్నాడు దేవేంద్ర ఐఎమ్ ఫైన్ డాడ్ నీతో ఒక విషయం చెప్పాలి ఎయిటీ డాడ్ నిన్ను చూసుకోవడానికి పెళ్లివారో వాట్ అదే మ్యాచ్ ఫిక్సింగ్ వాట్ ఆర్ యూ టాకింగ్ నేను పెళ్లి చేసుకుంటానని మీకు చెప్పానా చెప్పలేదు కానీ నా కొడుకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో తండ్రిగా నా ధర్మం సో ఇప్పుడు నీకు పెళ్ళిడు కదా అందుకే నీ పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది అలాగని నన్ను అడగకుండానే పెళ్లి చూపులు అరేంజ్ చేస్తారా ఇట్స్ నాట్ ఓకే డాడ్ యామ్ నాట్ ఏ కిడ్ ఐఆమ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అన్నాడు కోపంగా కొడుకు చెబితే వింటాడు అనుకున్నాడు కానీ ఇలా సీరియస్ అవుతాడు అనుకోలేదు దేవేంద్ర ప్లీజ్ నాన్న నా ఫ్రెండ్ ముందు పరువు పోతుంది నీకు ఇష్టం లేకపోయినా కామ్గా వచ్చి కూర్చో నచ్చకపోతే నచ్చలేదని చెబుతాను ఇలా మాట తప్పితే అస్సలు బాగోదు అని కన్విన్స్ చేసి ఒప్పించాడు దేవేంద్ర ఇప్పుడు కన్విన్స్ చేశారు కానీ పెళ్ళి మాత్రం నా ఇష్ట ప్రకారం మాత్రమే జరుగుతుంది అని సీరియస్గా చెప్పి హాల్లో కూర్చుంటారందరు ఏమన్నాడ్రా లేదు కానీ అమ్మాయి ఎక్కడా అంటుండగానే అప్పుడే లోపలికి వచ్చింది ఇవాంక యు ఎదురుగా సోఫాలో కూర్చుంది యువిన్ మొబైల్ స్క్రోల్ చేస్తా కూర్చున్నాడు కానీ ఆ అమ్మాయిని మాత్రం అస్సలు చూడట్లేదు పక్కన ఉన్న దేవేంద్ర ఏమేంద్రా అమ్మాయిని ఒక్కసారి చూడయో అని చిన్నగా చెప్పాడు మీరు కూర్చోమని చెప్పారు కూర్చున్నాను ఎక్కువ విసిగిస్తే ఇక్కడి నుండి వెళ్ళిపోతా అన్నాడు కొడుకు మాటలకి సైలెంట్ అయిపోయాడు దేవేంద్ర అబ్బాయిని చూడమ్మా అన్నాడు రంగరాజ్ చిన్నగా కళ్ళు పైకెత్తి చూసింది ఇవాంక డాడ్ ఫినిష్నా అంటూ లేచి నిలబడ్డాడు అసహనంగా యో ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళందరూ షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయారు యు ఇంకా పూర్తవ్వలేదు కూర్చో అన్నాడు దేవేంద్ర వాయిస్ చిన్నది చేసి కాస్త గంభీరంగా చెప్పాడు ఈసారి తండ్రి మాటలని వినదలుచుకోనట్లుగా నాకు చాలా వర్క్ ఉంది డాడ్ అన్నాడు ఏమైందిరా అబ్బాయికి పెళ్ళి ఇష్టం లేదా అన్నాడు రంగరాజ్ అదేం లేదు ఇవాళే వచ్చాడుగా కాస్త జర్నీ చేయడం వల్ల టయర్డ్ అయ్యాడు అంటూ కవర్ చేస్తుంటే కోపంగా చూశాడో తండ్రిని ప్లీజ్ నా పరువు తీయకు ఇంకో టెన్ మినిట్స్ కూర్చో అని సీరియస్గా చెప్పగానే అసహనంగా కూర్చున్నాడు యో చూస్తున్న ఇవాంకాకి యువన్కి పెళ్ళి ఇష్టం లేదేమో అనిపించింది ఇక మధు కాఫీ స్నాక్స్ తీసుకురావడంతో అందరికీ ఇచ్చి చివరికి యువకి కూడా ఇచ్చింది అప్పటి వరకు తల పైకెత్తని యువిన్ మధురాగానే తలెత్తి మధుర కళ్ళలోకి సూటిగా చూశాడు యువిన్ అలా చూస్తుంటే అతన్ని ఆశ్చర్యంగా చూశారు అక్కడున్న వాళ్ళంతా ఇవాంకాకి మాత్రం తల తీసేసినట్లయితే నన్ను చూడకుండా ఆ ఇంటి పని మనిషిని ఎలా చూస్తున్నాడో చూడు అనుకుంటూ అతని చూపులని అబ్జర్వ్ చేసిన దేవేంద్ర యువిన్ చేతిని చిన్నగా ప్రెస్ చేశాడు అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు యువిన్ అతను కాఫీ కప్ తీసుకోకపోవడంతో టీ పైపై పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది మధు అర్థమవుతుంది మధుకి ఇవాంకాని చూడకుండా నన్నెందుకు చూస్తున్నాడు అని ఇవాంకా తండ్రి చెవిలో ఏదో చెప్పింది దేవేంద్ర ఇక మేము వస్తాం అన్నాడు అదేంటా అప్పుడే వెళ్ళిపోతారా లంచ్ వేసి వెళ్ళండి వద్దురా నాకు చాలా బాగుంది వెళ్ళాలి అంటూ అక్కడి నుండి కదిలారు వాళ్ళు అటు వెళ్ళారో లేదో యువీన్ లేచి తన రూమ్కి వెళ్ళిపోతుంటే యో అంటూ అరిచాడు దేవేంద్ర తండ్రి పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడయ్యో అసలేం చేస్తున్నావురా నేనేం చేశాను డాడ్ ఆ అమ్మాయిని చూడమంటే నువ్వెవరిని చూస్తున్నావు నేనెవరిని చూశాను నాకు తెలీదు అనుకున్నావా ఇక్కడున్న వాళ్ళందరూ నీ చూపులని పసిగట్టారు ఇట్స్ ఓకే డాడ్ అంటూ వెళ్ళిపోతుంటే యువెన్ నా మాట అంటే లెక్కలేదా అలా వెళ్ళిపోతున్నావు ఉంది కాబట్టే డాడ్ మీరు చెప్పినట్లుగా చేశాను అయితే నా మీద గౌరవం ఉంది అంటున్నావు కాబట్టి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో ఆర్ యూ క్రేజీ ఇష్టం లేని వాళ్ళని పెళ్లి ఎలా చేసుకుంటారు డాడ్ అంటే మాకు తెలియకుండా ఎవరినైనా లవ్ చేశావా అన్నాడు అనుమానంగా చూస్తూ దేవేంద్ర అతని మాటలకి తిప్పి కిచెన్ దగ్గర తల కిందికేసి నిలబడ్డ మధురని చూసి ఏమో డాడ్ నాకు క్లారిటీ లేదు ఒక క్లారిటీకి వచ్చాక నేనే మీ అందరికీ చెబుతాను అప్పటి వరకు నా పెళ్లి టాపిక్ తీసుకురాకండి అని ఖరాఖండిగా చెప్పి రూమ్కి వెళ్ళిపోయాడు కొడుకు ప్రవర్తనకి విచిత్రంగా పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే రంగరాజ్కి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అసలు ఇలా బిహేవ్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు దేవేంద్ర ఏంటి సుమావాడు ఇలా మాట్లాడుతున్నాడేంటి నేను ముందే చెప్పాను కదండి వాడితో పెళ్లి చూపుల గురించి ఒక మాట చెప్పండి అని మీరే వినలేదు వాడు పిల్లడం కాదుగా ఇష్టం లేని పెళ్లి చేస్తే మనం కాదు వాడే నష్టపోతాడు పెళ్లి చేసుకునే వాళ్ళ ఇష్టం ఉండాలి కానీ మనకు నచ్చడం ఏంటి అనింది సుమ అలాగని పెళ్ళి చేయకుండా ఊరుకుంటామా వాడికి ఇప్పుడు ఇంత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంతే కదా ఇంకా చాలా టైం ఉంది పెళ్ళికి సో ఈ టాపిక్ ఇక్కడితో వదిలేసేయండి అని అందరూ ఎవరి రూమ్లోకి వారు వెళ్ళిపోయారు పర్ణిక నీరజ మీ అన్నయ్య ఏంటి ఆ మధురని ఎలా చేస్తున్నాడు కొంపదీసి దాన్ని లవ్ గాని చేస్తున్నాడా పోయి పోయి ఆ పని మనిషిన చాలా ఏమో వదిన మనకు వాడి మనసులో ఏముందో తెలియదుగా ఎందుకు అనుమానపడడం నీకు తెలీదు అది కాఫీ ఇస్తుంటే ఇవాంకా చూడకుండా మదిరని ఎలా చూస్తున్నాడో చూసావుగా ఆ చూపులు అందరికీ అర్థమయ్యాయి నీకు అర్థం కాలేదా అర్థమయ్యాయి కానీ చీప్గా పని మనిషిని లవ్ చేయడమేంటో నేను జీర్ణించుకోలేకపోతున్నాను నీకు తెలీదులే ఆయన గారి దృష్టిలో అది పని మనిషి కాదట తన ఫ్రెండ్ అంటా బెస్ట్ ఫ్రెండ్ అంటా నీకెలా తెలుసు మీ అన్నయ్యే చెప్పాడు అనగానే కోపం వచ్చేసింది పర్ణికకి ఆగు దాని సంగతి ఇప్పుడే తేలుస్తానో పని మనిషిగా చేరి ఈ ఇంట్లో కోడలి స్థానం సంపాదించాలని చూస్తుందా కనీసం ఇంట్లో ఉన్న వాళ్ళవి షూ పాలిష్ చేయడానికి కూడా సరిపోదు అలాంటిది మా అన్నయ్యని దాని బుట్టలో పడేస్తుందా అని ఆవేశంగా వెళ్తుంటే ఆపింది నీరజ నెక్స్ట్ పాటలో ఏం జరుగుతుందో చూద్దాం ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్ థ్యాంక్ యూ ఫర్ లిజనింగ్